మద్యం సేవించడం ఆరోగ్యానికి హానికరం. పొగ త్రాగడం క్యాన్సర్ కారకం మరియు ప్రాణాంతకం. Cigarette smoking and alcohol consumption are injurious to health, causes cancer.
Daddy, నేను ఫ్రెండ్స్తో గ్రౌండ్లో ఉన్నాను డాడీ. నువ్వు ఇవ్వమన్న చెక్ పాస్ చేస్తాను డాడీ. నెక్స్ట్ 10 డేస్ వేసేటప్పుడు చూసుకుందాం.
మామ రియల్గా హీరో నితిన్ తమ్ముడు క్యారెక్టర్ వస్తే చేయరా, నీకు సెట్ అవుతుంది.
ఊరుకోరా, ఆశ కూడా ఒక హద్దు ఉండాలి. ఆయన పక్కన నిల్చున్న అర్హత కూడా నాకు లేదురా, అలాంటిది యాక్ట్ చేయమంటున్నావు. కావాలంటే మ్యూజిక్ డైరెక్టర్గా ఛాన్సెస్ చేస్తారా? బిజినెస్ మ్యాన్ వస్తున్నాడు చూడు.
మన మిత్రుడు ఎక్కడరా?
అదిగో చూడు వస్తున్నాడు, వచ్చేదో ఒకటి చెప్తాడు.
అరే మామ, షార్ట్ ఫిల్మ్ చేద్దాం రా. రాష్ట్రంలో ఫిలిం ఇండస్ట్రీకి ఎంట్రీ ఇవ్వచ్చురా. ఇప్పుడు దానికి చాలా క్రేజ్ ఉందిరా.
అరే బిత్తిరి, రాస్తారు ఎక్కడ, నువ్వు ఎక్కడ? తను ఎన్ని షార్ట్ ఫిలిం చేస్తే అంత పైకి ఎదిగాడురా. ఒక్క షార్ట్ ఫిలిం చేస్తేనే ఫిలిం ఇండస్ట్రీకి ఎంట్రీ అంటే అలా చాలామంది ఉన్నారా, మరి వాళ్ళ గురించి ఆలోచించవా?
ఎన్ని పరిచయాలు ఉన్నా వాళ్ళకి ఛాన్స్ ఉన్నప్పుడు నాకెలా వస్తుంది? నేను డ్రాప్. అసలే అక్కడ కాంపిటీషన్ చాలా ఎక్కువ. నేను డ్రాప్ రే.
నీ ఎర్రి పుష్పం.
ఏ ఆ పాపు, నెక్స్ట్ ఎక్కడికి ప్లాన్?
హే, నాకు ఫోటోగ్రఫీ యూనియన్ నుంచి కాల్ వచ్చింది. మంచి పిక్చరైజేషన్, బ్యూటిఫుల్ లొకేషన్ షూట్ చేయాలంట. ఆ ఫొటోస్ కనుక వాళ్ళకి నచ్చితే వాళ్ళ యూనియన్లో నేను కూడా ఒక మెంబర్ని అవుతా. ఆల్రెడీ నా ఫొటోస్ చూశారు, కొంత అడ్వాన్స్ కూడా వాళ్ళే ఇస్తున్నారు, మెంబర్షిప్ కార్డు కూడా ఇస్తున్నారు.
హే కంగ్రాట్స్ రా.
కంగ్రాట్స్ మామా.
హే, నేను కూడా మీకు ఒకటి చెప్పాలరా. హైదరాబాద్ మ్యూజిక్ ట్రాఫీ అని కొత్త బ్యాచ్ ఉంది, వాళ్ళకు కూడా గిటార్ ప్లేయర్ కావాలంట. నేను క్విక్కర్లో పెట్టిన యాడ్ చూసి వాళ్ళు నన్ను కాంటాక్ట్ చేశారు. అడిగితే ఆన్ the spot డబ్బులు ఇస్తారు. నేనే ఎందుకని అడగలేదు. సో నాకు కూడా ఛాన్స్ వచ్చేసింది. మరి నీ పరిస్థితి ఏంట్రా?
డాడీ నన్ను తొందరలో ఒక బోర్డు మీటింగ్కి తీసుకెళ్తానన్నారా. బిజినెస్కి సంబంధించిన అన్ని వివరాలు తెలుసుకుంటే నేను కూడా సెట్ అయినట్టే.
అందరం ఓకే ఉన్నాంరా, నువ్వు ఖాళీగా ఉంటే మాకు నచ్చదు. నువ్వేమనుకోనంటే నాదొక సజెషన్.
చెప్పు.
మీ డాడీతో పెట్టించే ప్రొడక్షన్ ఏదో మీ డాడీ పేరు మీదే రిజిస్ట్రేషన్ చేయించి నువ్వే పెట్టు. కాంపిటీషన్ ఉండదు, రిస్క్ ఉండదు.
నువ్వు చెప్పిన తర్వాత నో అనడమా? డన్.
థింకింగ్ డిఫరెంట్ వేరా.
నైట్ అందరం పార్టీ చేసుకుందాం రా.
ఇంకేంటిరా సంగతులు?
ఏముంటాయరా చెప్పుకోవడానికి, ఎప్పటికప్పుడు మన అప్డేట్ షేర్ చేసుకుంటూనే ఉంటాంగా.
ఏదో ఒకటి చెప్పండి రా, ఇన్స్పైరింగ్గా మాట్లాడుకుందాం.
ఇన్స్పైర్ అయినట్టు నీ ఎర్రి పుష్పం.
ఏ ఆప్రా.
ముచ్చట పడుతున్నాడు యోగి, చెప్పేదైనా.
గోల్ సెట్ అయింది, దాన్ని రీచ్ అవ్వడం అయింది. ఇంక పెద్ద కోరికలు ఏం లేవురా. మాది రెంట్ హౌస్ కదరా, ఎప్పటికప్పుడు డబ్బులు పంపిస్తూ ఉండాలి. మనీ సేవ్ చేసుకొని నాకంటూ ఒక సొంత ఇల్లు కట్టుకోవాలిరా. మంచి మనిషిలా బ్రతకాలరా. బ్రతికినంతకాలం ఒకడు దొంగల మారుతుంటే చూడకూడదు, మనం దొంగల మారకూడదు.
ఎవడు ఎలా ఉన్నా మనకేంటి అని మనం అనుకుంటే మనలో చెడు అప్పుడే పుడుతుంది. అవసరమైతే చెడ్డోని మంచిగా మారుద్దాం, పోయేదేముంది. మనం మాట్లాడే మాటలు లూజ్ అయ్యే ఎనర్జీ, కాస్త టైం అంతే. కానీ దానివల్ల ఏంటి, మనం మాట్లాడిన దానివల్ల వేస్ట్ చేసిన ఎనర్జీ టైం వల్ల ఎదుటివారు మారితే మనం వేస్ట్ చేసిన టైం వాడికి యూజ్ అవుతుంది.
మనం దేన్ని ఎంత వేస్ట్ చేసినా దాన్ని వేస్ట్ చేసినామని అనుకోకూడదు. ఒకటి కాకపోతే ఇంకోటి చేస్తాం, అది సెట్ అవ్వకపోతే మరొకటి చేస్తాం. అప్పటిదాకా మనం వేస్ట్ చేసిందంతా ఒక ఎక్స్పీరియన్స్ అని ముందుకు వెళ్ళిపోవడం తప్ప టైం వేస్ట్ మనీ వేస్ట్ అని అనుకోకూడదు. గుర్తుండిపోయే గుణపాఠం కంటే మనీ టైం ఎక్కువనా. ప్రతి వారిని మర్చిపోకుండా గుర్తుంచుకో. వాళ్ళతో మంచి రిలేషన్షిప్ మెయింటైన్ చేయి. పనికిరాని 100 పనుల కంటే పనికొచ్చే ఒక పని చేయి. దానివల్ల నీ ఫేతే మారిపోవచ్చు. అప్పుడు నీ మనీతో పాటు నీ సర్కిల్ కూడా పెరుగుతుంది. ఒకటి గుర్తుంచుకో చెప్తున్నా, if you're born poor that's not your mistake, but your die poor that's your mistake అని ప్రపంచ నెంబర్ 1 కుబేరుడు బిల్గేట్స్ ఎప్పుడో చెప్పాడు.
ఏంటోరా మీరు చెప్తా ఉంటే నాకేదో అవుతుంది. నేను ఒక డబ్బున్నోడికి పుట్టే కంటే ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో పుట్టుంటే బాగుండేది అనిపిస్తుంది. నేనేదో మాట వరుసకు ఇన్స్పైరింగ్గా మాట్లాడమంటే నిజంగానే ఇన్స్పైర్ చేశారు. Thanks రా.
Thanks అనేది నీకు పనికొచ్చే వాళ్ళకి చెప్పు, పక్కనున్న మాకు కాదు.
ఎక్కువ మాట్లాడితే మనోడు ఎక్కువ ఎమోషన్ అవుతాడు యోగి, ఆపేద్దాం. వెళ్దామా మరి?
అరే ఆగ్రా, ఇప్పుడే వెళ్ళాలా? ఈ మూమెంట్లో ఎంజాయ్ చేయడానికి ఒక బక్రగాడు ఉంటే బాగుండేదిరా.
హాయ్ మామలు, ఎలా ఉన్నారు?
బాగానే ఉన్నాం.
రా కూర్చో.
ఏమ్రా తమ్ముడు?
ఈ ఎంజాయ్ చేసే టైంలో ఒక పాట ఉంటే బాగుండేదిరా.
మామా నేను పెడతా సాంగ్, ఏ సాంగ్ కావాలి?
మంచి పార్టీ సాంగ్ పెట్టరా ఎర్రి పుష్పం.
दरवाजे को कुंडी मारो, कोई ना बच के जाने पाए। डीजे को समझा दो म्यूजिक गलती से भी रुक ना जाए। धगा धगा जो फील करे वो जाके दो रेड बुल गटक ले। जिसको डांस नहीं करना वो जाके अपनी भैंस चराए।
बस आज की रात है, कल से वही से पे है। जी भर के नाच लो ना घर वाले ना मापे हैं। क्लब पे अपना राज है, डरने की क्या बात है। ये तो बस शुरुआत है, ये तो बस शुरुआत है।
अरे अभी तो पार्टी शुरू हुई है। अरे अभी तो पार्टी शुरू हुई है।
ये तो बस शुरुआत है।
बाद में ना कहना कुछ भी।
హే సాంగ్ చేంజ్, మంచి మరాఠీ సాంగ్ పెట్టరా.
और उसकी पायल तो ऐसी बजती है कि जैसे छम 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 छम। रूपाची खान दिसती छान, लाखात छान, नजरेचा बाण तीर कमान, मारिती चक्रा तुझा नकरा, इकडून तिकडं मारिती चक्रा चक्रा नकरा चक्रा नकरा चक्रा नकरा चक्रा नकरा चक्रा नकरा चक्रा नकरा चक्रा नकरा. शांताबाई शांताबाई शांताबाई, अगं शांताबाई. तेरा ये जलवा माहीमचा हलवा, जीवाचा कालवा, मनाला बोलवा, मामाला बोलवा, कालवा हलवा कालवा हलवा कालवा हलवा कालवा हलवा कालवा हलवा कालवा हलवा कालवा हलवा.
Song change.
Chilakaluri Chintamani నా పేరంటే తెలియనోళ్ళు లేరే జాని. వయసు లెక్క సీక్రెటు గాని నన్నడగమాక అంటాంది జారేవోణి. ఉన్న పళ్ళం సొగసంతా ఇద్దామని, సన్నజాజి పండగలే చేద్దామని, ఎతికి చూస్తానా యాడున్నాడని, నా ఫిగురు ఫుల్ ఖుషయ్యే పొగరున్నుణ్ణి.
నే వచ్చేసరయ్యమని సరుకంతా ఇయ్యమని రాసుకోని లైఫ్ ఇంకా బ్లాక్ బస్టరే. బ్లాక్ బస్టరే, బ్లాక్ బస్టరే, నే చేస్తే నీ లైఫ్ బ్లాక్ బస్టరే.
అమ్మాయి ఆపండ్రా బాబు, కూర్చుందాం.
ఏమైందిరా, ఆయాసంగా ఉందా?
నో, it's paining రా.
What happen రా?
నథింగ్ రా.
ఏమైందిరా చెప్పు.
మామా అలా ఫేస్ ఎక్స్ప్రెషన్ పెట్టకు, ఏమైందిరా?
ఏం లేదు, కాస్త కూర్చుందాం. కూర్చొని మంచిగా తింటూ మాట్లాడుకుందాం.
చెప్పండి రా అబ్బాయిలు, what to do what not to do.
Do you want to do, think what to do.
ఫ్యూచర్లో చూద్దాం రా, ఏం చేయాలన్నా ఫ్యూచర్లోనే చేద్దాం.
ఒక మాట చెప్తా విను, దానికి ఆన్సర్ చెప్పు, ఓకేనా?
చెప్పు.
ఫ్యూచర్లో చేద్దామని అనుకుంటున్నావు,
ఫ్యూచర్లో చూద్దాం రా.
నువ్వు ప్రజెంట్లో ఉన్నావు, ఫ్యూచర్లో చేద్దాం అనుకుంటున్నావు. కాబట్టి మళ్ళీ ఫ్యూచర్లో చేద్దాం అనుకొని టైం వేస్ట్ చేసి ఫ్యూచర్లో ఫ్యూచర్ గురించి ప్లాన్ చేసే కంటే ప్రజెంట్గానే ఫ్యూచర్ గురించి ప్లాన్ చేసుకోవడం బెటర్ కదరా.
దిమ్మ తిరిగింది కొడుక్కి.
నాకేం అర్థం కాలేదురా.
నీకేం అర్థం కాలేదని మాకు తెలుసులే.
నేను వెళ్ళొస్తాను రా.
హలో, ఎవరు?
హలో సార్, నేను సంతోష్ని మాట్లాడుతున్నాను సార్. సార్, మీరు లాస్ట్ వీక్ బ్లడ్ డొనేట్ చేశారు కదా సార్?
సారీ భయ్యా, గుర్తుపట్టలేదు.
అదే సార్, బ్లడ్ డొనేషన్ క్యాంప్లో బ్లడ్ డొనేట్ చేశారు కదా సార్ మీ నలుగురు ఫ్రెండ్స్ కలిసి.
అవును.
మీ నలుగురిలో ఒకరికి బ్లడ్ పనికిరాదు సార్.
ఎందుకు, ఏమైంది?
తెలియదు సార్, అతనికి క్యాన్సర్ వచ్చినట్టు తెలుస్తుంది. మీ నలుగురిలో ఎవరికి వచ్చిందో తెలియదు కానీ ఒకరికి మాత్రం క్యాన్సర్ ఉంది సార్.
ఓకే,
మీరంతా ఒకసారి హాస్పిటల్కి రండి సార్.
ఎవరు ఫోన్ చేశారు?
ఏం లేదు,
ఏమైంది చెప్పరా బాబు, టెన్షన్ పెట్టకు.
మనలో ఒకరికి క్యాన్సర్ ఉంది. లాస్ట్ టైం బ్లడ్ డొనేట్ చేసినప్పుడు రిపోర్ట్స్లో తేలింది. హాస్పిటల్ నుండి కాంపౌండర్ బాయ్ కాల్ చేసి చెప్పాడు.
బ్లడ్ గ్రూప్ ఏదో చెప్పమంటే తెలిసిపోయేది కదరా.
మర్చిపోయేవారా, మనది బి పాజిటివ్ బ్లడ్ గ్రూప్.
మరి ఇప్పుడు ఎవరికి వచ్చిందో ఎలారా తెలిసేది?
విశ్వగాడు ఎక్కడ్రా? ఫోన్ మాట్లాడుస్తాను వెళ్ళాడు, కనిపించట్లేదు. వెళ్ళిపోయాడా? అయినా వీడు మనకు చెప్పకుండా వెళ్ళాడు కదా.
Hello, who's this?
Sir, నేను కంపౌండర్ బాయ్ సంతోష్ని మాట్లాడుతున్నాను. విశ్వకంటే మీరేనా?
ఎస్, చెప్పండి.
సార్, మీకు హెల్త్ క్యాన్సర్ ఉంది సార్. అది అంటువ్యాధో లేక ఏదో చెప్పడం కష్టంగా ఉంది. మీరు తొందరగా హాస్పిటల్కి రండి సార్.
నాకే ఉందని ఎలా కన్ఫర్మ్ అయింది?
బ్లడ్ డొనేషన్ క్యాంప్ మేనేజర్ ఎవరి బ్లడ్ ఏది ఉందో కన్ఫ్యూజ్ అవుతుందని వాళ్ళ వాళ్ళ ప్యాకెట్ల పైన బ్లడ్ గ్రూప్ రాయమన్నారు. సో అప్పుడు నేను మీ బ్లడ్ ప్యాకెట్ పైన ఏదో స్టిక్కర్ అంటేసినట్టు గుర్తుంది, దానివల్లే మీకు క్యాన్సర్ ఉన్నట్టు తెలుస్తుంది.
తొందరగా రండి సార్, లేట్ చేయడం మంచిది కాదు.
ఓకే.
హలో, చెప్పు సంతోష్.
సార్, మీలో విశ్వకి క్యాన్సర్ ఉందని కన్ఫర్మ్ అయింది సార్. తన బ్లడ్ ప్యాకెట్ పైన మాత్రమే నేను స్టిక్కర్ అంటేసినట్టు గుర్తుంది, దానివల్లే కన్ఫర్మ్ చేశారు మా డాక్టర్ గారు. తనకు తొందరగా హాస్పిటల్కి రమ్మని కాల్ చేశానండి. ఎందుకైనా మంచిది, మీరు కూడా రండి.
నువ్వు వాడికి ఎందుకు కాల్ చేశావు? ఇదే సంగతి నాకు చెప్తే నేను చూసుకునేవాడిని కదా.
సారీ సార్, నాకు కన్ఫ్యూజ్ అయ్యి పొరపాటులో అతనికి కాల్ చేశాను.
ఓకే ఓకే. వీడు ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిపోయాడు?
ఈ విషయం నా పేరెంట్స్కి కానీ నా ఫ్రెండ్స్కి కానీ తెలియకూడదు. వాళ్ళకు తెలియకుండా జాగ్రత్త పడాలి, లేకపోతే తట్టుకోలేరు.
ఏంట్రా ఇది, మాకు చెప్పకుండా ఫస్ట్ టైం వచ్చేసావు?
ఏం లేదురా, అర్జెంట్గా మామ రమ్మని కాల్ చేసింది.
మాకు మ్యాటర్ తెలిసిపోయిందిరా.
ఎవరు చెప్పారు మీకు?
కాంపౌండర్ ఫోన్ చేశాడు.
అది కాదురా, ఇది అంటువ్యాధి కావచ్చు, మీకేం కాకూడదని దూరంగా వచ్చేసాను.
నువ్వు మా గురించి ఆలోచించవచ్చు కానీ మేము మీ గురించి ఆలోచించకూడదా? ఇదే నారా ఫ్రెండ్షిప్ అంటే.
ఏదేమైనా మేము నిన్ను కాపాడుకుంటాం రా.
మా పేరెంట్స్కి తెలియకూడదురా, వాళ్ళు నాకు ఏదైనా అయితే తట్టుకోలేరు. ఈ మ్యాటర్ తెలిసి వాళ్ళకి ఏదైనా అయితే నేను తట్టుకోలేను.
సరే మరి హాస్పిటల్కి పద.
సరే పదా.
రే విశ్వక్, రే విశ్వక్, అంబులెన్స్ కాల్ చేయరా. విశ్వక్, విశ్వక్ లేరా, విశ్వక్ లేరా, రే విశ్వక్, విశ్వక్ లేరా, విశ్వక్, విశ్వక్ లేరా.
వీడు ఆపరేషన్కి డబ్బులు అరేంజ్ చేయాలరా, ఎలా?
మనమే అరేంజ్ చేద్దాం రా.
మన దగ్గర మనీ లేవు కదా. మన దగ్గర ఉంటే చేయొచ్చురా, కానీ లేవు కదా.
ఏదైనా చేసి రేపు నైట్ వరకు మనం బిల్ పే చేసేద్దాం రా. నేను మా మ్యూజిక్ డైరెక్టర్కి కాల్ చేసి అడుగుతారా?
ఇస్తాడా?
ఎప్పుడు ఏ అవసరం ఉన్నా అడుగు, ఇస్తా అన్నాడు కదా, అడుగుదాం.
ఓకే, నేను పర్సనల్ బిజినెస్ కోసం ఇన్వెస్ట్ చేసిన మనీ తీసుకొస్తా.
మరి నీ బిజినెస్ ఎలా స్టార్ట్ చేస్తావురా?
మా డాడీ ఉన్నారా, అది చాలు నాకు.
నేను కూడా నా దగ్గర సేవ్ చేసిన మనీ తీసుకొస్తారా.
ఓకే, నేను మా మ్యూజిక్ డైరెక్టర్కి కాల్ చేస్తా, మీరు మీ అరేంజ్మెంట్స్ చూసుకోండిరా. Hi sir.
Hi Yogi, how are you?
Fine sir, I need help from you sir.
Yeah, tell me.
I want some money sir.
దేనికి?
నా ఫ్రెండ్ హాస్పిటల్లో ఉన్నాడు సార్, వాడు ఆపరేషన్ కోసం కావాలి సార్.
ఎంత కావాలి?
3 lakhs sir.
Okay, 5 lakhs పంపిస్తా.
సార్ నేను అడిగిన 3 lakhs మాత్రమే సార్.
ఒక మనిషి ప్రాణం కన్నా డబ్బు ఎక్కువ కాదు Yogi. Okay, don't worry. I hope you will recover soon.
Thank you sir, మిమ్మల్ని మీరు చేసిన హెల్ప్ని మర్చిపోలేను sir.
Okay, all the best.
మామా మనీ తీసుకొచ్చాను రా, పద బిల్ పే చేద్దాం.
సరే, వాడెక్కడ?
వాడు కౌంటర్ దగ్గర ఉన్నాడు.
ఓకే పద, బిల్ కట్టేద్దాం. ఆంటీ చెప్పండి, నేను యోగేష్. మేము సడన్గా టూర్ ప్లాన్ చేసుకున్నాం ఆంటీ. పర్లేదు, 1 వీక్లో వచ్చేస్తాం ఆంటీ. అందరికీ జాబ్స్ వచ్చాయి కదా ఆంటీ, మళ్ళీ ఎప్పుడు కలుస్తామో తెలీదు, అందుకే ఇలా ప్లాన్ చేసుకున్నాం. చెప్పనందుకు sorry aunty. Okay bye.
Aunty ఏమందిరా?
Okay, జాగ్రత్తగా వెళ్ళి రండి అందిరా.
మీరు లేనిదే ఈరోజు నేను లేనురా. Thanks for giving this new life.
ఏ ఓకేరా. ఫ్రెండ్స్ అంటే జోక్స్, పార్టీస్ మాత్రమే కాదు, ప్రాబ్లంకి సొల్యూషన్ కూడా. పద వెళ్దాం.